మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఈరోజు మొట్టమొదటిసారి ఒక తెలుగు సినిమా అగ్రస్థానానికి చేరుకుంది. ఎంత ఎత్తుకు ఎదిగింది ఈ రంగం అనడానికి నిదర్శనంగా అమెరికాలో రామ్ చరణ్ గారి మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతుంది కదా. సో ఈ ఈవెంట్ చెప్తుంది మనం ఎక్కడికి ఎదిగాము అనేది. సో ఏంటి, ఎలా చూస్తున్నారు దీన్ని?
తప్పకుండా మీరు గేమ్ చేంజర్ రామ్ చరణ్ సినిమా, ఆయన పదిహేనవ సినిమా.
అవును. అవును.
అంటే ఈ పదిహేను సినిమాల్లో ఆయన పరిపక్వత చెందిన తీరు, తండ్రి మెగాస్టార్, కొడుకు గ్లోబల్ స్టార్, బాబాయ్ పవర్ స్టార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఈ కుటుంబం నుంచి వాళ్ళు ఏ విధంగా ఒక ఫౌండేషన్ చిరంజీవి గారు నేర్పారో మనం చూసుకోవాలి.
ఆ,
ఆయన మగధీర సినిమా చూసాం, ట్రిపుల్ ఆర్ చూసాం, రంగస్థలం చూసాం.
ఉమ్,
రంగస్థలంలో ఆయన ఆహభావాలు చూసాం. ఒక నటుడుగా అతను ప్రదర్శించిన తీరు నెక్స్ట్ లెవెల్. ఇంత మెచ్యూర్డ్ లెవెల్ రామ్ చరణ్లో ఉందా? తండ్రికి మించిన తనయుడిగా రూపాంతరం చెందిన తీరు. ఆ తర్వాత ఆయన జీవితంలో ఉపాసన ఎంటర్ అయిన తర్వాత ఒకవైపు సినిమాలతో పాటు వ్యాపార రంగంలో అడుగు పెట్టడం, తండ్రికి నిజమైన వారసుడిగా మనం చూసాం.
అవును.
అంతే కదండి. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అమెరికాలో, నార్త్ అమెరికాలో ఫస్ట్ తెలుగు మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్.
అవును,
తెలుగు వాళ్ళగా మనం అందరూ గర్వపడాలి.
నిజంగా.
ఇంతవరకు గతంలో ఏ సినిమా కూడా అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగలేదు. రేపు ఇరవై ఒకటి తారీఖు జరగబోతుంది. దానికి చీఫ్ గెస్ట్గా సుకుమార్ని పిలుస్తున్నారు.
అవును.
ఇప్పుడు పుష్ప టూ సక్సెస్గా దిశగా వెళ్తుంది కదా. రంగస్థలంలో ఆయన నటుని కూడా తీసుకొచ్చింది సుకుమారే గారు.
అవును.
సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు పదహారు సినిమా చేస్తున్నాడు.
అవును.
దాంట్లో అంతా హాలీవుడ్ సల్మాన్ ఖాన్ కాడి నుంచి చాలా జాన్వీ కపూర్ వీళ్ళందరూ నటిస్తున్నారు. ఇప్పుడు ఇకపోతే ఈ సినిమా గేమ్ చేంజర్ అనేది జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. నాలుగు వందల కోట్ల బడ్జెట్. దిల్ రాజు, దిల్ రాజు అంటే సక్సెస్కి మారిపోయారు. ఏ విధంగా సినిమాని రూపాంతరం చెందాలి అంటే డబ్బుకు రాజీ పడడం, అటువంటి వ్యక్తి నిర్మాణ సంస్థలో వస్తుంది కాబట్టి దీని మీద చాలా హోప్స్ ఉన్నాయి.
ఉమ్, అవును.
ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా థియేటర్లతో పాటు ఈ కలెక్షన్ రూపేణా కూడా ఆలోచిస్తున్నారు. అనేక భాషల్లో రిలీజ్ అవుతుంది.
ఉమ్,
ఆయన గ్లోబల్ స్టార్గా ఎదిగి చూపించుకున్న ట్రిపుల్ ఆర్లో ఆయన చూశారు కదా సెటిల్ పెర్ఫార్మెన్స్, తన మిత్రుణ్ణి కొట్టే సమయంలో కావచ్చు, తన బ్రిటిష్ వారి దగ్గర ఉండి తన తోటి భారతీయుల్ని చేసే సమయంలో కళ్ళమటి నీళ్ళు వచ్చే సన్నివేశాలు
అసలు నిజంగా
బాలీవుడ్ కూడా ప్రశంసించింది ఆయన.
అవును.
ఆస్కార్ రేంజ్కి ఎదిగిన అతను జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళిద్దరు అన్నదమ్ములాగా ఒదిగిపోయారు.
అవును.
అది ఇకపోతే ఈ సినిమాకి వచ్చేసరికి శంకర్, శంకర్ అంటే ఇక అవినీతిమైన వ్యవస్థని బయటికి తీసుకురావాలి, భారతదేశం గొప్పతనాన్ని, అన్ని వ్యవస్థల్లో ఏ విధంగా కరప్షన్ ఉంటుంది, ముఖ్యమంత్రి ఎలా ఉండాలి, అధికారులు ఎలా ఉండాలి అనేది చాలా సినిమాల్లో చూసాం మనం. అటువంటి వ్యక్తి ఒక భారతీయుడు తీశాడు ఒకప్పుడు, చాలా సినిమాలు తీశాడు.
అవును.
ఆ ఆ వ్యక్తి ఈ రోజున ఈ గేమ్ చేంజర్ మీద చాలా హోప్స్ ఉన్నాయి ఆయనకి. చాలా ఫిష్ సమస్య, ఒకవైపు దిల్ రాజుకి, ఒకవైపు రామ్ చరణ్కి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో సినిమా ఈ ఈ యొక్క భారతదేశ వ్యవస్థ, ఎన్నికల వ్యవస్థ, ప్రజాస్వామ్యంలో ప్రపంచంలో భారతదేశాన్ని ఎన్నికల వ్యవస్థని మిగతా దేశాలు ఆదర్శంగా తీసుకుంటాయి. ఎందుకంటే ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం ఎలక్షన్ కమిషన్ అనేది ఇండిపెండెంట్ బాడీ. ఇంతమంది చైనాను మించిపోయిన జనాభా, ఎలక్షన్ నిర్వహించడం అంటే శాంతి భద్రతలు అన్నీ కూడా చూసుకోవాలి కదా, గౌరవప్రదంగా మిగతా దేశాలు చూస్తారు. అటువంటి ఎలక్షన్ కమిషనర్గా టిఎన్ శేషన్ అని అక్రమార్కుల పాలిటి సింహస్వప్నం అతను. టిఎన్ శేషన్ చనిపోయారు. ఆయన ఆయన రోల్లో కూడా ఎలక్షన్ కమిషనర్గా నటిస్తున్నట్టుగా ఆయన్ని ఇతివృత్తంగా తీసుకొని చూస్తున్నాడు. అంటే ద్విపాత్రాభినయం, దీంట్లో రైతుగా నటిస్తున్నాడు, ఒక పొలిటీషియన్గా చూపిస్తున్నారు ఆయనలో వేరియేషన్స్. కాబట్టి ఏ పాత్ర అయినా ఒదిగిపోయేటట్టుగా
రామ్ చరణ్
నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంది ఆయన లుక్ కూడా, న్యూ లుక్.
ఓకే. అంటే సార్ నాకు ఒకటి అంటే నాకు ఇప్పుడు అనిపించింది, ఒకప్పుడు తెలుగు చలనచిత్ర రంగం వైపు ప్రతి ఇండస్ట్రీని తొంగి చూసే విధంగా ఒక స్థాయికి తీసుకెళ్ళింది ఎవరు అంటే నందమూరి తారక రామారావు గారి గురించి చెప్తారు. కానీ ఈరోజు గ్లోబల్ లెవెల్కి తెలుగు సినిమా ఇండస్ట్రీని తీసుకెళ్ళింది ఎవరు అంటే రామ్ చరణ్ పేరు చెప్పే స్థాయికి రోజు ఆయన ఎదగడం, ఇటు నందమూరి ఫ్యామిలీ, ఇటు మెగా ఫ్యామిలీ ఒక ఆ తనకంటూ ఒక ఇమేజ్ ని క్రియేట్ చేసుకుంటూ వస్తుంది. ఎలా అనిపిస్తుంది మీకు?
డెఫినెట్గా ఆ తెలుగు పరిశ్రమ కంటే రెండు కళ్ళు లాంటి వాళ్ళు ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు.
అవును
ఆ తర్వాత కృష్ణ గారు డేరింగ్ అండ్ డాషింగ్ సినిమాలు తీశాడు.
అవును
First colour cinema, first seventy M M.
Seventy MM.
ఆ తర్వాత ఆయన వారసత్వాన్ని మహేష్ బాబు ఈరోజు కొనసాగిస్తున్నాడు.
అవును
ఇకపోతే ఈ మూడో కన్ను లాంటి వ్యక్తి చిరంజీవి. వాళ్ళిద్దరిని మించి సినిమాలో వాళ్ళు ఉన్నప్పుడే చూపించాడు.
అవును.
చిరంజీవి గారు ఒక బ్యాగీ ప్యాంటు వేసి చేసిన, లేకపోతే ఒక బ్రేక్ డ్యాన్స్ చేసిన, ఇవన్నీ కూడా స్టెప్స్ అన్నీ కూడా ఆయన చూసి నేటి తరం హీరోలు నేర్చుకుంటారు. ఇప్పటికీ ఏడు పదుల వయసులో ఆయన వేసే స్టెప్పులు ఎవరు వేయలేరు.
అవును.
ఎందుకంటే రాజకీయాలు వెళ్ళేటకు రారనుకున్నారు, రాజకీయాలు వద్దనుకున్నాడు, మళ్ళీ సినిమాల్లో ఉన్నాడు. కాబట్టి ఈ రోజు జనరేషన్ చిరంజీవి గారిని చూసి నేర్చుకోవటమే. కాబట్టి మీరు తండ్రికి తగ్గ తనయుడిగా రామ్ చరణ్ ఎదిగిన తీరుని మీరు అన్నట్టు ఆయన గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. అంతర్జాతీయ వేదికల మీద ఆయన ప్రదర్శించిన తీరు, ఆయనతో పాటు జూనియర్ ఎన్టీఆర్ మనం అప్రిషియేట్ చేయాలి.
అవును
ట్రిపుల్ ఆర్లో కూడా ఒక ఒక స్వతంత్ర సమరయోధుడిగా ఆయన ఒక అల్లూరి సీతారామరాజులో మెప్పించాడు, ఒక పోలీసు ఇదిలో కూడా ఆహభావాలు పండించాడు, ఒక స్నేహితుడు పట్ల స్నేహధర్మాన్ని చూపించాడు.
అవును.
అంటే రకరకాల వేరియేషన్స్ ఆయనలో చూపించు, అంటే సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ అంటారండి. అండ్ ఆహభావాలు హాలీవుడ్ కూడా అప్రిషియేషన్ ఎందుకు చేశారంటే, ఒక ప్రముఖ ఆ, బాలీవుడ్ నటుడు అన్నాడు.
అవును.
ఉమ్, మేము ఎంతో మంది హీరోలు చూస్తుంటాం, కానీ అతని కళల్లో అతని ఆహాభావాల్లో సెటిల్ పెర్ఫార్మెన్స్ అనేది రామ్ చరణ్లో ఉందంటారు. కాబట్టి అది ఇంకంతకంటే చిరంజీవి గారికి ఏం కావాలి? తండ్రిని మించిన కొడుకుని రామ్ చరణ్ చూసుకుంటున్నారు.
అవును.
కాబట్టి అతను ఎదిగే కొంది ఒదిగే లక్షణాలు ఆయన మెండుగా ఉన్నాయి. తన తండ్రి చేసిన సేవా కార్యక్రమాలు కంటిన్యూ చేస్తా బ్లడ్ క్యాంప్ చ- ద్వారా, బ్లడ్ కరోనా టైంలో ఆయనే దగ్గరుండి చూశాడు.
ఉమ్. ఉమ్.
బ్లడ్ అందని వాళ్ళకి కాపాడటం, తర్వాత రెమెడిసివిర్ ఇంజెక్షన్స్ ఇవ్వటం, వాళ్ళకి నిత్యావసర వస్తువులు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి ఇవ్వటం, తన తండ్రిని లెగసీని కంటిన్యూ చేస్తున్న గొప్ప వ్యక్తి రామ్ చరణ్.
అవును.
అంటే నేటి తరం యువ హీరోలు, ఆ, ఆయన ఏమో సిల్వర్ స్పూన్తో కాదు, ఆయన కష్టపట్టు నేర్పాడు.
ఎస్,
ఆ, ఒళ్ళంతా గుల్ల చేసుకొని హీరోగా ఎదగాలి. ఎలా అంటే ఏదో సినిమా అంటే ఆ, వారసత్వంగా ఒక సినిమా పనికి వస్తుంది తప్పితే రెండో సినిమా పనికిరాదు.
ఖచ్చితంగా సార్, వాస్తవం.
వాళ్ళ విషయం ఉంటేనే ఉంటారు, లేకపోతే తెరమరుగైపోతారు.
అవును
ఎంతో మంది తెరమరుగైపోయి మనం చూసాం.
అవును,
కాబట్టి ఇప్పుడు విపరీతమైన హైప్ ఈ సినిమాకు ఉందండి.
ఖచ్చితంగా.
మీరు అన్నట్టుగా ప్రపంచవ్యాప్తంగా ఒక తెలుగు వాళ్ళగా, తెలుగు వాళ్ళు ఎందుకు తీసిపోరనే విధంగా అంతర్జాతీయ స్థాయిలో అమెరికాలో కావచ్చు, పెద్ద పెద్ద స్థాయిలో మన వాళ్ళు ఉన్నారు.
అవును
అక్కడికి పోయి డాక్టర్లుగా ఐటీలో స్థిరపడ్డారు.
అవును.
ఒక తెలుగు వ్యక్తిగా ఆ, మెగాస్టార్ బిడ్డగా, గ్లోబల్ స్టార్గా ఈరోజు రామ్ చరణ్ సినిమా గేమ్ చేంజర్ డెఫినెట్గా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అన్ని రికార్డులు కూడా బద్దలు కొట్టే అవకాశం ఈ సినిమాకు ఉంది. రిలీజ్ కూడా ఆ, ఒక సినిమాకి ఎక్కడ వేరియేషన్ మిగతా సినిమాలు రాకూడదని డిసెంబర్లో అనుకున్నది కూడా పోస్ట్ పోన్ చేసి జనవరి పదికి ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది.
ఉమ్.
కాబట్టి ఒకవైపు తండ్రి ఇది ఉంది ఆయనకి, బాబాయ్ ఆశీస్సులు ఉన్నాయి, ఆ, అంతకు మించి మెగా అభిమానుల యొక్క ఆ, ప్రోత్సాహం ఈ సినిమాకు ఉంది. కాబట్టి డెఫినెట్గా ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళంతా కూడా ఫ్యాన్స్కి అతీతంగా ఆ, ఈ సినిమాని హిట్ చేసే అవకాశాలు స్పష్టంగా కనబడుతాయి.
ఉమ్. నిజంగా సార్, మీరు ఇంతకు ముందు ప్రస్తావించినట్టు రంగస్థలంలో మనం చూస్తుంది రామ్ చరణ్ నేనా అని ఆశ్చర్యపోయే విధంగా ఆయన నటన.
అవును
అంటే అలాంటి యాక్టింగ్ ఇప్పటి వరకు ఆయన ఏ సినిమాలోని కూడా చూసుండరు ఆయన ఆ విధంగా.
అవును
ఆ తర్వాత ఈరోజు గ్లోబల్ లెవెల్లో ఆయన ఎదగడము, ఆ తర్వాత ఇప్పుడు ఎక్కడికో తెలుగు సినిమాని తీసుకెళ్తున్నారు. అంటే ఫస్ట్ మూవీ అమెరికాలో జరుగుతుంది ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే ఇది ప్రతి ఒక్క తెలుగు వాళ్ళు గర్వించదగ్గ విషయం అని మీరు చెప్పారు.
అవును అవును.
నిజంగా ఇంకొకటి మీరు కూడా మీరు ప్రస్తావించారు, అన్ని రంగాల్లో కూడా తెలుగు వారు అక్కడ స్థిరపడి ఉన్నారు. సినిమా రంగం కూడా ఇప్పుడు అక్కడికి వెళ్ళింది.
అవును, వాటితో పాటు సరి సమానంగా వెళ్తుంది.
ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీ రేంజ్ ఏ లెవెల్కి వెళ్ళింది అంటారు?
డెఫినెట్గా పతాక స్థాయిలో ఉందని అనుకోవాలి. యూకేలో కూడా అడ్వాన్స్ బుకింగ్ అయిపోతుంది.
ఆ
తర్వాత నార్త్ అమెరికాలో కూడా అడ్వాన్స్ బుకింగ్ గేమ్ గేమ్ చేంజర్కి తీసుకుంటున్నారంటే మనం ఏ స్థాయిలో మనం వెళ్తున్నాం, ఉమ్, మన మన నటులు అనేది అంటే ఇటు టాలీవుడ్కి ఆ, బాలీవుడ్కి కూడా ఆ, కంటే భిన్నంగా ఆ, ఆ స్థాయిలో హాలీవుడ్ స్థాయిలో మనం ఎదిగే తీరుని మనం దీన్ని దీన్ని బట్టి మనం ఎగ్జాంపుల్కి తీసుకోవాలి. కాబట్టి నేటి తరం వారసత్వం అనేది పక్కన పెట్టండి, మీలో విషయం ఉంటే ఏ స్థాయికైనా ఎదగొచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూకి ఈ నిలువెత్తు నిదర్శనం మనం రామ్ చరణ్లో చూడాలి.
అవును,
ఆయన ఎక్కడ గర్వం ఉండదు, నా తండ్రి మెగాస్టార్ అనే భావన ఉండదు.
నిజంగా అవును,
మనం కష్టపడాలి, మనం ఎదగాలి, మన దగ్గర ఉన్న అన్నీ కూడా చూపించాలి, అంతే కదండి. మగధీరలో మనం చూసాం షేర్ ఖాన్ ఒక వంద మందిని తీసుకురా అని చెప్పి ఆయన విరోచితమైన ప్రదర్శన చూసాం.
అవును,
ఆ తర్వాత ఎంత డిఫరెంట్, తన అన్నని చనిపోయేటప్పుడు అతను పడిన బాధ మనం చూసాం.
అసలు వేరే లెవెల్.
చెవిటివాడుగా అతను నటించిన నటన చూసాం.
అవును,
మీరు అన్నట్టు లుంగి కట్టుకునే సైకిల్ తొక్కుతా అతను పడిన కష్టం నిజంగా ఇతను రామ్ చరణేనా అనేది అందరిలో
ఆ కష్టం ఈ రోజు ఆయన ఇక్కడ నిలబెట్టింది సార్ అసలు.
డెఫినెట్గా నా కష్టం నిలబెట్టింది. నెక్స్ట్ లెవెల్లో ఇది కూడా మనం తెలుగు వాళ్ళుగా హృదయపూర్వకంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అయ్యి మంచి కలెక్షన్స్ రావాలని, ఎందుకంటే దాదాపు నాలుగు వందల కోట్లు పెట్టి ఈ సినిమా తీశారు. నిర్మాతలకు లాభం, బయర్స్కి లాభం ఉండాలి, సినిమా అభిమానులకు కూడా మంచి ఎంటర్టైన్మెంట్ కావాలని, సమాజంలో పాతుకుపోయిన ఈ అవినీతి లేకపోతే ప్రజాస్వామ్యం ఎలా ఉండాలి, ఈ దేశం యొక్క అభ్యున్నతి ఈ సినిమా ద్వారా మనం అందరూ చూడాలని ఆకాంక్షిద్దాం.
Right, thank you so much sir.
Thank you.